వెళ్తాను పటాకులు. ఆ శబ్దానికి కూటమి నాయకులు గుండెల్లో గుబులు పుట్టాలా?
అన్నా, కాస్త పటాకులు పక్కకి వెళ్ళి కాల్చుకుంటారా? కడుపులో బిడ్డ భయపడేలా ఉంది.
ఏంది బిడ్డ భయపడతా ఉంటదా? మా జగనన్న హ్యాపీ బర్త్డే అని సంతోషంగా సంబరాలు చేసుకుంటా అంటే పక్కకి వెళ్ళాలా? పక్కకి.
రేయ్, ఇది ఖచ్చితంగా కూటమి పార్టీని అయి ఉంటది, అందుకే పక్కకెళ్ళమంటున్నది.
అయ్యో లేదన్నా, నేను 7 నెలల గర్భవతిని. ఆ శబ్దాలకు బిడ్డకు ఏమన్నా అవుతుందేమని భయం వేస్తుంది. మీకు దండం పెడతా, పక్కకి వెళ్ళి కాల్చుకోండి అన్నా.
మా అన్న బర్త్డే సంబరాలకి అడ్డం ఈ బిడ్డే కదా, అయితే అడ్డం తొలగిచ్చేస్తాం.
అమ్మా!
ఏందిరా నడక వరిబీజంగా దిగినాదా?
మొన్న జగనన్న బర్త్డే అని పటాకులు ఇష్ట ప్రకారం ఎట్ట పడితే అట్ట కాల్చినా కదా.
అవును.
అప్పుడు ఓ 7 నెలల గర్భవతి వచ్చి కడుపులో బిడ్డ భయపడుతున్నాడు, పటాకులు పక్కకెళ్ళి కాల్చుకోమని చెప్పింది కదా.
7 నెలల గర్భవతిని, ఆ శబ్దాలకు బిడ్డకు ఏమన్నా అవుతుందేమని భయం వేస్తుంది. మీకు దండం పెడతా, పక్కకెళ్ళి కాల్చుకోండి అన్నా.
అయితే
నిండు కడుపు నేను చూడకుండా కండ కావడంతో ఆడబిడ్డ కడుపులో కాలుతో తన్నినా.
అమ్మా!
అసలేంట్రా మీ పార్టీ? అసెంబ్లీ సాక్షిగా అమ్మలాంటి వ్యక్తికి అక్రమ సంబంధం అంటగట్టేటోడు ఒకడు, ఆడోళ్ళ బెడ్రూమ్ లో దూరుతానన్న ఆంబోతు ఒకడు, ఆడాళ్ళకి అంగం చూపించేటోడు ఒకడు, గంట అరగంట అని ఇంకొకడు. గుర్తు పెట్టుకోండి, కూటమి ప్రభుత్వంలో ఆడదాన్ని అలుసుగా చూస్తే పులుసు కారిపోద్ది ఎప్పటికైనా.
ఈ రోజు నేను హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డల జోలుకి ఎవరైనా వచ్చి ఎక్కడైనా కానీ అఘాయిత్యాలు చేస్తే అదే మీకు చివరి రోజు. ఈ భూమి మీద మీరు ఉండడానికి అర్హత లేదని మరొకసారి హెచ్చరిస్తున్నా.
నువ్వు మన గవర్నమెంట్లో వాలంటీర్ చేసావు కదా, మళ్ళీ వాలంటీర్ జాబ్ కోసం వచ్చావా? ఇవ్వరు వీళ్ళు, ఇవ్వరు వీళ్ళు, అస్సలు ఇవ్వరు. మళ్ళీ మన గవర్నమెంట్లోకి రావాలి, మీకు 5,000 జాబులు ఇవ్వాలి.
నాకు ఆల్రెడీ మెగా డిఎస్సి జాబ్ వచ్చిందన్న, పక్క జరుగు.
జాబ్ వచ్చిందా?
మండుతున్నట్టుంది.
అయినా సరే వీళ్ళంతా చూస్తా.
రే, నువ్వు ఆ పెయింటింగ్ గురించే కదా అంత ఆత్రపడిపోతున్నావు, నీకు 5 రూపాయలు వేస్తాలే.
మండుతున్నట్టుంది.
ఏ 1వ తారీఖు వచ్చింది, ఇంతవరకు పెన్షన్లు ఇవ్వలేదంట. ఏం చేస్తున్నారా మీరు? అదే మా జగన్ ఉంటే ఈ పాటి పెన్షన్ మొత్తం మంచి చేసేవాడు.
సార్ మొత్తం అందరి పింఛన్లు ఇచ్చేసాను సార్, ఇదిగో లిస్టు.
అయ్యయ్యో, 1వ తారీఖు 10 గంటలకల్లా పింఛన్ ఇచ్చావన్నా. మీ ప్రభుత్వం లాగా 3-4 రోజులు లేట్ చేయాల్సింది, సారీ అన్నా.
మండుతున్నట్టుంది.
ఆ గుడి దగ్గర డ్రైనేజీలు పొంగి పొరలిపోతున్నాయి, దోమలు ఈగలు అన్నీ ఇలా ముసురుకుంటున్నాయి. కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరండి. ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు, విను ఓసారి.
అన్నా, కంప్లైంట్ ఇచ్చిన గంటకే వచ్చి రిపేర్ చేస్తారు, నువ్వు వాటి ఎలా మాకు ఎర్రపప్పు అయిపోతావు.
Hello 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 hello, signal లేదండి, సిగ్నల్ లేదు.
అయ్యయ్యో సారీ అన్న, మీ ప్రభుత్వం లాగా వారం రోజులు చేయాల్సింది, ఒకటే రోజులో కంప్లైంట్ రాగానే క్లీన్ చేసాం మేము. సారీ అన్న.
మండుతున్నట్టుంది.
అదేంటి ఆ ఫోటో ఏంటి? Chandrababu okay, Modi okay, Pawan Kalyan ఏంటి? అవసరమా?
ఇది బాధ ఏంటి సార్?
వీడికి ఏ సమస్యలు దొరకట్లేదు, అందుకే దీని మీద పడ్డట్టున్నాడు. అయ్యో, ఆయన పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కదండి, అందుకే ఆయన ఫోటో పెట్టుకున్నాం. ఓహో, మీకులాగా మీ అన్న ఫోటో ఒకటే పెట్టాలా, ఇంకెవరి ఫోటో పెట్టకూడదా?
మండుతున్నట్టుంది.
2029లో మాకు 11 అన్న వస్తాయో రావో.
రే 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 రే, నిన్న Chandrababu ను పవన్ కళ్యాణ్ తిడుతూ ఒక వీడియో వదిలేను రా, నైట్కి నైట్ 5 మిలియన్ వెళ్ళిపోయింది.
సూపర్ రా, సూపర్ రా, 5 మిలియన్ అంటే మామూలు విషయం కాదు.
ఎస్ ఎస్ ఎస్, జగన్ అన్న పిలుస్తాడు, ఇక నేను పేటీఎం కుక్కనే.
రే నైట్కి నైట్ వీడియో వైరల్ అయిపోయిన మన పేటీఎం రేటు రా.
అన్నా అది మరి ఆడు అది ఆ కోట ప్రభుత్వం వాళ్ళు.
అన్నో సార్ రమ్మన్నాడు రా.
యా అన్నా, ఆ వీడియో వైరల్ కూట ప్రభుత్వం వాళ్ళు చంపేసిందన్నా. అయ్యో,
మొన్నే నా కూతురికి అమెరికా వెళ్ళి పెళ్లి చేశా. ఆ అమెరికా, ఆ టెక్నాలజీ, ఆహా సూపర్ రా.
ఇంతకీ అల్లుడేం చేస్తాడన్నా?
అల్లుడు ఆడేమో కానీ అమెరికా రాజధాని మాత్రం సూపర్ రా.
అటువంటి ప్రపంచ స్థాయి రాజధానే కదన్నా బాబు గారు ఆంధ్రాకి తీసుకొద్దామని చూస్తున్నారు.
నా కర్మ కాకపోతే
ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి?
ఏదో నా అల్లుడు నా కూతురు జగనన్న కూతుళ్ళు అమెరికాలో ఉంటే చాలా ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరికీ అమెరికా లాంటి రాజధాని కావాలా ఏంటి? రే మా అబ్బాయిని అమెరికాలో మంచి యూనివర్సిటీలో చదివించాలనుకుంటున్నాను రా.
స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఉంది, లోకేష్ బాబు కూడా అక్కడే చదువుకున్నాడు.
బాబుగారు మన ఆంధ్రప్రదేశ్ కి ప్రపంచ స్థాయి రాజధానిని తీసుకొస్తా అంటున్నారు. అది వచ్చేస్తే మన వాళ్ళే ఇక్కడ మంచి చదువులు చదువుకోవచ్చు కదా.
నా కర్మ కాకపోతే
ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి?
మా వాళ్ళంటే అక్కడ చదువుకుంటారు, మీకు అంత అవసరమా? ఇక్కడ బ్యానర్లు కట్టుకుని ఆడొచ్చుగా. మొన్నే అమెరికా వెళ్ళి కర్ర తెచ్చా, చాలా సౌలభ్యంగా ఉంది. నా మనవను కూడా అమెరికా తీసుకెళ్ళి అక్కడ టెక్నాలజీ అంతా చూపిద్దాం అనుకుంటున్నాను.
Chandrababu గారు చెప్పినట్టు ఆ ప్రపంచ రాజధాని ఏదో మన ఆంధ్రలో పూర్తయితే ఆ టెక్నాలజీ ఏదో మనకు వస్తుంది కదా అన్న.
నా కర్మ కాకపోతే
ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి?
మీకు ఈ టెక్నాలజీలు అవసరమా? అన్నానకలు రప్ప రప్ప అనుకుంటే సరిపోదా?
యుఎస్కి వెళ్ళి ఈ కర్ర తెచ్చుకున్నావా నువ్వు పెట్టుకోవడానికి? అదే పట్టుకోవడానికి. పట్టుకో అన్న, పట్టుకో పట్టుకో పెట్టుకో.
అన్నా, Chandrababu గారు IT city develop చేశారు, ఇప్పుడు అమరావతిని డెవలప్ చేస్తున్నారు. మరి 5 ఏళ్ళు అధికారంలో ఉండి మీరేం చేశారన్నా?
అది
అసలు ఆవుని వాడకుండా కెమికల్స్ కలిపి తిరుపతి లడ్డూనే కల్తీ చేశాడు. రిషికొండ మీద ప్యాలెస్ కట్టి కొండంత అప్పు చేశాడు. చెత్త మీద పన్నేసి ఆ ఫ్యాన్ గుర్తుని చెత్తలో ఇసిరేసే పరిస్థితి తెచ్చుకున్నాడు.
మళ్ళీ క్లాప్స్ బా.
ఆయన శవాల దగ్గర ఇచ్చే స్మైల్కి శవాల మీద కప్పిన శాలువా తీసుకొచ్చి సన్మానం చేయాలి అనే అంత స్థాయికి ఎదిగాడు.
మరి చీటింగ్ కేసు పెట్టి ఈయన మీద బొక్కలో వేయాల్సింది కాదా? అసలు వీళ్ళ ముగ్గురిని బొక్కలో వేయాలి చీటింగ్ కేసు పెట్టి.
మద్యపాన నిషేధం అనే అతి పెద్ద అబద్ధం ఆడి ఆడాల ఓట్లు దోచుకొని అదే ఆడాల మంగళసూత్రాలు తెంపిన మీ మీద ఆంధ్రప్రదేశ్ లోని ప్రతి ఆడది మీ మీద చీటింగ్ కేసు వెయ్యాల వద్ద జగనన్న?
నేను వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అని వచ్చాక ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా యువత జీవితాలతో ఆడుకున్న మీ మీద ఆంధ్రప్రదేశ్ లోని ప్రతి నిరుద్యోగి చీటింగ్ కేసు వెయ్యాలా వద్దా జగనన్న?
మూడు రాజధానుల పేరుతో అమరావతి రైతులు పొట్టగొట్టి ఒక్క రాజధాని కూడా నిర్మించకుండా రాజధాని లేని రాష్ట్రమని దేశం మొత్తం ఎగతాళి చేసేలా చేసిన మీ మీద ఆంధ్రప్రదేశ్ లోని ప్రతి రైతు, ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు చీటింగ్ కేసు వెయ్యాలా వద్దా జగనన్న?
మరి ఇన్ని 420 చేష్టలు చేస్తా ఉన్నారు.
ఒక్కసారి గూగుల్కి వెళ్ళి 420 సీఎం ఆఫ్ ఇండియా అని కొడితే జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. అదే విజనరీ సీఎం ఆఫ్ ఇండియా అని కొడితే Chandrababu naidu అని వస్తుంది. 420కి పేటెంట్ రైట్ మీకు మాత్రమే ఉంది. ఇది జగమెరిగిన సత్యం జగనన్న, ఇది జగమెరిగిన సత్యం జగనన్న.
అబ్బా బాబా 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 అబ్బా కొడుకులే మాటిస్లయ్యా. ఆయన తిన్న కంచం ఆయన తీయలేడా? కొడుకే తీయాలా? పెద్ద డ్రామా ఆడుతున్నారు.
Chandrababu naidu గారు భోంచేసిన ప్లేట్ అంట లోకేష్ తీసాడంట. పెద్ద డ్రామా ఆడుతున్నారు, పెద్ద డ్రామా ఆడుతున్నారు.
డ్రామానా? సొంత తండ్రి శవం దగ్గర సంతకాల సేకరణ చేసినోడు సపోర్టర్లకి కన్న తండ్రి కంచం తీయడం డ్రామానే కనపడుతుందిలే. సొంత బాబాయిని చంపినోడి వెనకేసుకొస్తున్నోడి వెనకున్నోళ్ళకి తండ్రి మీద కొడుకు వాత్సల్యం కామెడీగానే కనపడుతుందిలే. ఆస్తి కోసం తల్లి చెల్లి మీద కేసు వేసినోడి వెనకున్నోళ్ళకి బంధం రక్త సంబంధం విలువేం తెలుస్తుందిలే.
లోకేష్ the ముమ్మాటికి డ్రామా డ్రామా డ్రామానే.
కన్న తండ్రి చావును అడ్డం పెట్టుకొని ఓదార్పు యాత్రలు చేయడం డ్రామా కాదు. కన్న తండ్రి పేరు వాడుకొని ఓట్లు అడుకోవడం డ్రామా కాదు. కానీ కన్న తండ్రి కంచం తీయడం మాత్రమే డ్రామా. ఎవరిది డ్రామానో జనానికే తెలుసు. కాబట్టి మీ పార్టీ కోమాలోకి వెళ్ళేంత కోలుకోలేని దెబ్బ కొట్టారు.